అభ్యాసాతి స యజ్ఞాత షడద్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తిరజ్ఞానాధ్వాంత దీపిక ఆ బాలగోప విదిత సర్వానుల్లంఘ్య శాస శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి.
బీరు రమ్ము కలపకూడదు, తలకే పట్టేసింది. అయ్యో ఏంటే చదువుకుంటున్నావా? చదువుకో చదువుకో, దేనైనా వెనక్కి తీసుకురాగలం కానీ నేను కాలం వెనక్కి తీసుకురావడం ఎవడి వల్ల కాదు.
టైం విలువ గురించి నువ్వు మాట్లాడడం.
నువ్వు ఎలా పోతే నాకెందుకులే. ఏమ్మా నీ పూజ అయిందా? తలకే పట్టేసింది, కాస్త మజ్జిగుంటే ఇవే.
మా నాయనే అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం మజ్జిగ అడుగుతున్నావురా.
కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు. రాత్రి తాగింది దిగాలంటే మజ్జిగే తాగాలి. నువ్వు తల దించుకోవడం ఎందుకురా? నీలాంటి యదవనగానందుకు నేనే దించుకోవాలి తల. రాత్రి సుబ్బారావు గారి ఇంటి మీద గొడవకి వెళ్ళేవంటగా?
అలా చెప్పాడు మీకు?
ఏ మళ్ళీ గొడవ కెడతావా? నీ దెబ్బకు భయపడి రాత్రి తలుపులు తీసి పడుకున్నారంట. తెల్లారగా టైంట్లో దొంగలు పడ్డారు.
ఆడింట్లో ఉందిలేండి పట్టుకుపోవడానికి, అక్కడ కూతురు తప్ప.
ఎన్నాళ్ళు ఇలా బేవర్సగా తిరుగుతావురా?
ఇన్నాళ్ళని ఏం ఫిక్స్ అవ్వలేదండి.
చిచి.
నాన్న, కంబైన్ స్టైల్స్ కి ఫ్రెండ్స్ ఇంటికి పిలుద్దాం అంటే వీడికి భయపడి ఎవరు రావడం లేదు.
అమ్మా,
నేనేం చేశానే?
వాళ్ళ వంక అదోలా చూస్తున్నావంట.
ఆ గొప్ప ఫిగర్లని అదోలా చూస్తాను, ఏదో మోహాలు వేసుకొని చదిగా.
ఆ గొంతు ఆ వాలకం చూడలేకపోతున్నాను రా బాబు.
చిన్నప్పుడు వచ్చి నా అలాగే ఉన్నావు, తెగ ముడిచిపోయారు. ఇప్పుడు నచ్చట్లేదు నాన్నగారు మీకు?
నేను ఎదవలతో డిస్కస్ చేయను.
నేను చేస్తాను. మీరు చెప్పదలుచుకుంది ఏమిటో చెప్పండి.
ఇంక చెప్పేదే ఉంది, నువ్వు ఇలా గాలికి తిరుగుతుంటే నేను తిండి పెట్టలేను.
నాన్నగారు ఇప్పుడు శుక్ర మహాదశి నాలుగో పాదంలో ఉంది. నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు. శనిగారు సెంటర్లో కాసేసి నన్నే చూస్తున్నాడంట. వాడు అలా సైడ్ అయిపోయి నేను ఏదో ఒకటి అవుతాను కదా, మీరు కంగారు పడకండి.
ఇవన్నీ ఆ జగదాంబ చౌదరి గారు చెప్పాడా?
వా, జేసీ గారిని గాడు గిడు అనకండి బాబు, మీకే మంచిది కాదు.
ఏ వాడబ్బా,
అబ్బా ఊరుకోండి, ఎవరి నమ్మకాలు వాళ్ళవి. ఎరా, ఇంతకీ ఆ శనిగాడు సైడ్కి ఎప్పుడు వెళ్తాడంట?
గురువు సెంటర్లోకి రావాలమ్మా.
నేను పోయాక
మరి ఆ గురువు సెంటర్లోకి ఎప్పుడు వస్తాడంటావు?
అవన్నీ మనకి తెలుస్తాయి అంటే జేసీ గారు తెలుస్తాయి. నాన్నగారు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి, నెక్స్ట్ నుంచి అన్ని అడిగేసి వస్తాను.
ఎదిగిన కూతురు గుండెల మీద కుంపటైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమోర్ మైన్స్ లాంటి వాడు. చీ దరిద్రుడా. ఆ జేసీ గారు పోయాక వీడు నేను బాగుపడేది.
అమ్మ నువ్వే ఫీల్ ఓకే. ఆయన కావాలని అంటున్న మాటలు కాదు, ఆయన దేవుడు. కానీ ఆ శనిగాడు ఆడి కాన్సన్ట్రేషన్ అంతా నా మీదే పెట్టేశాడు.
మరి ఇప్పుడు ఎలాగరా నాన్న?
ఆ పని మీద డబ్బులు అడుగుతుంటే ఆయన ఇసుక్కుంటున్నాడు. పోనీ నువ్వేనా ఇవే.
నా దగ్గర కూడా లేవురా.
తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు.
ఇడియట్.
అరే సూరే, బాల్ తీసుకురారా.
సారీ, ఏదో పొరపా బాలి.
బాస్కెట్ బాల్ మాలాంటి వాళ్ళు ఆడాలి, మీలాంటి మాసన కొడుకులు ఆడితే ఇలాగే ఉంటది. ఇలాగే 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 ఉంటదిరా.
అయ్యో కొడతావేంటి? ఏయ్, అమ్మాయిల ముందు ఫోర్స్ కొడతావా?
ఆహా, అయితే నిన్ను కొడతా.
వాడు అమ్మాయిలు ఉన్నారని చూడరా ఎరా రెచ్చిపోతున్నాడు. బాస్కెట్ బాల్ మీ వాడి ఆట కానీ మీలాంటి మాసోళ్ళు ఆడే ఆట కాదు అంటున్నాడు రా. రే, ఇంత ముందు రెండు మూడు సార్లు కూడా ప్రతి విషయంలో జోక్యం చేసుకుని మనల్ని కొడుతున్నాడు రా. వాడిని ఏదో ఒకటి చేయాలరా, వాడిని వదలొద్దురా.
ఆడపిల్లలంటే ఎవరికైనా దెబ్బ తగిలితే అయ్యో అంటారు, మీకేమో ఎవరైనా కొడితే కామెడీ, కొట్టినోళ్ళు మీ దృష్టిలో హీరోలు. ఇప్పుడు నేను పచ్చడి పచ్చడిగా కొడేస్తాను, నేను హీరోని అయిపోతానా? అయిపోతానా? అయిపోతానా?
ఏంట్రా రెచ్చిపోతున్నావు? మాకు ఛాన్స్ ఇవ్వా?
అసలు వచ్చిందే నీకోసం. మా వాడి బ్యాక్గ్రౌండ్ తెలియక అడమే చేసావు, ఇప్పుడు నీకు అప్పుడు అయిపోతున్నా రే.
వాడి బ్యాక్గ్రౌండ్ సరే, అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా?
నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా. నేను ఎక్కడ నిలబెడితే అదే నా గ్రౌండ్.
అంత పుడింగువా?
తెల్దా? కెవ్వా మన మామూలు కొట్టినప్పుడు వావ్ అన్నారు, ఇలాగే ఉంటుంది మరి. రే సూర్యబాబు,
వెంకీ,
ఇందాక నేను కొట్టినప్పుడు నీకే అనిపించిందిరా?
కుమ్మేయాలనిపించింది.
మరి కొమ్మే కొమ్ము.
అమ్మో రే, నిన్ను అమ్మాయిల ముందు అమ్మాయిల ముందు అమ్మాయిల ముందు నన్ను పట్టుకొని కొడతావు.
అలా కొడితే ఏం తగులుతుందిరా ఆడికి? అసలే ఎక్సైజ్ బాడీ ఎదవది. తప్ప చెప్తాను, కొడితే మడతడిపోవాలి. మాస్తో పెట్టుకుంటే మడత మడతడిపోద్ది. ప్రపంచంలో ప్రతి ఒక్కడు ఏదో పని చేసుకుంటున్నాడు, మనం తప్ప.
మా కాంట్రాక్టర్తో చెప్పి పని ఏదైనా ఇప్పించరా?
ఇలాంటి పనులు మేము చేయం. డిగ్రీలు బిఏ.
నేను ఎంఏ.